రమాదేవి కుట్ర తెలుసుకున్న హర్షవర్ధన్ తాళి కట్టే టైంకి చిట్టిని పవర్ తీసేయమని చెప్పి ఆ చీకట్లో రమాదేవి కళ్ళ ముందే చంద్రిక మెడలో తాళి కట్టేస్తాడు. ఇక దాంతో అది చూసిన రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చంద్రిక మెడలో తాళి కట్టిన తర్వాత పవర్ రావడంతో ఇప్పుడు తాళి కట్టండి అని అందరూ కూడా అంటూ ఉంటారు. కట్టడానికి తాళి ఉండాలి కదా, ఎవరో కొట్టేశారు అని చెప్పి హర్ష అంటూ ఉంటే, ఏంటి హర్ష నువ్వు చేసిందని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. నువ్వు పెళ్లి చేసుకుని ఏం చేద్దామనుకుంటున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా రమా? అందుకే నీకు బుద్ధొచ్చేలా చేయడానికే ఇలా చేశాను. నేను చేసిన పని అందరికీ చెప్పేస్తావా? చెప్పు రమా, నీ నోటితో నువ్వే చెప్పు, బాగుంటుంది అని హర్షవర్ధన్ కావాలని రమాదేవిని ఇరకాటంలో పెట్టేస్తాడు. ముహూర్తం మించిపోయిందని పంతులు గారు చెప్పడంతో, అయినా మేమేమైనా ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నామా పంతులు గారు, ఎప్పుడో మా పెళ్ళి అయిపోయింది కదా, దండలు మార్చుకుంటే సరిపోతుందిలేండి అని చెప్పి, రా రమా దండలు మార్చుకుందామని చెప్పి హర్ష రమాదేవి ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. చంద్రిక కంగారుగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఇదేంటి అత్త ఎందుకలా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడే ప్రేమ్ బలవంతంగా చామంతి చేయి పట్టుకుని పక్కకు లాక్కుపోతాడు. చామ్ ఒక్కసారి నేను చెప్పేది విను చామ్ అని ప్రేమ్ అంటూ ఉంటాడు. బాబు మీరు చేస్తుంది తప్పు బాబు అని అంటూ ఉంటే, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు చామ్, ఇన్ని రోజులు నువ్వు చెప్పింది కదా నేను విన్నాను, ఈ ఒక్కసారికి నేను చెప్పింది నువ్వు విను చామ్ ప్లీజ్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి, లేదు బాబు నా వల్ల కాదు, మీరు పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు, నేను పెళ్లి తర్వాత జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నాను. పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తులకు మాత్రమే సంబంధించింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. దయచేసి అర్థం చేసుకోండి బాబు, నేను వెళ్ళిపోతాను అని చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపోయావంటే నా మీద ఒట్టే. ఈరోజు మన పెళ్ళి జరగకపోతే రేపటి నుండి నువ్వు నన్ను చూడవు అని ప్రేమ అంటూ ఉంటాడు. ప్లీజ్ బాబు దయచేసి అలా మాట్లాడకండి అని చామంతి అంటూ ఉంటుంది. అంతే చామ్, నేను ఫిక్స్ అయిపోయాను. ఈరోజు మన పెళ్ళి జరిగితేనే రేపటి నుండి నువ్వు నన్ను చూస్తావు, లేకపోతే నువ్వు నన్ను చూడడం ఇదే ఆఖరి రోజు అవుతుంది అని ప్రేమ్ బెదిరిస్తూ ఉంటాడు. ఏంటి బాబు ఇలా మాట్లాడుతున్నారు, నన్ను ఇరకాటంలో పెట్టేశారు, అమ్మగారికి ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారు అని చామంతి అంటూ ఉంటే, చామ్ అమ్మకు తెలిస్తే ప్రాబ్లం అవుతుందనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నేను నీ మెడలో ఈ తాళి కడతాను, కొద్ది రోజుల వరకు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుదాము.
సందర్భం వచ్చినప్పుడు మన ఇద్దరి పెళ్లి జరిగిపోయిందని నేను బయట పెడతాను. ఎప్పటికైనా నా భార్యవో నువ్వే చామ్, నువ్వు లేకపోతే నేను బతకలేను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇంత చెప్తున్నా మీకు ఎందుకు అర్థం కావట్లేదు బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ప్లీజ్ చామ్, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు, నిజమైన ప్రేమ నీకు కనిపిస్తుంది. ప్లీజ్ శ్యామ్, దయచేసి ఈ ఒక్కసారికి నా మాట కాదనకు. అంత నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒక్కసారి మన పెళ్లి జరిగిపోతే ఎవరు కూడా మనల్ని విడదీయలేరు. ఈ జన్మకు మనం ఒకటిగా ఉంటాము. ప్లీజ్ శ్యామ్ అని చెప్పి అలా ప్రేమ్ ఎంతగానో బతిమలాడటంతో చివరకు చామంతి ఒప్పుకుంటుంది. సరే బాబు, ఆ దేవుడి మీద భారం వేసి మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను, కానీ ఒక్క కండిషన్. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవరికీ చెప్పకూడదు అని అంటూ ఉంటే, లేదు చామ్, ఎవరికి చెప్పను అని ప్రేమ అంటూ ఉంటాడు. ఒకవేళ నీకు ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తే అప్పుడు మాత్రమే మన పెళ్లి జరిగిన విషయాన్ని బయట పెడతాను, అప్పటి వరకు ఈ విషయం ఎవరికీ చెప్పను అంటూ ప్రేమ్ ఎంత ఆనందంగా చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇక దాంతో చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని గట్టిగా హగ్ చేసుకుని, చామ్, ఇప్పుడు మనం భార్యాభర్తలం, నేను కోరుకున్నట్టుగా నువ్వు నా భార్యవి అయిపోయావు. ఇక ఈ జన్మకు మనల్ని ఎవరు విడదీయలేరు. త్వరలో ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను అని నిన్ను అమ్మ ఏమీ అనకుండా నేను చూసుకుంటానని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా ప్రేమ్ చామంతిలా పెళ్ళైతే జరిగిపోతుంది. ఇంతలో రమాదేవి, హర్ష ఇద్దరూ కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. హర్ష, నువ్వు చేసింది నాకేమీ నచ్చలేదు అని అంటూ ఉంటే అప్పుడు హర్ష, రమ, నువ్వు చేసింది ఏమైనా బాగుందా? నన్ను నమ్మించి మోసం చేయాలనుకున్నావు కదా, అది నేను కనిపెట్టలేను అనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో నిషా ఆంటీ ఆంటీ అంటూ రమాదేవి దగ్గరికి వస్తుంది. మీ పెళ్ళైపోయిన తర్వాత మరొక శుభకార్యం కూడా మీరు జరిపించాలనుకున్నారు కదా, అదిగో గుణ వాళ్ళు వచ్చేశారు అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, హర్ష, మన సంగతి వదిలేసే, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. మన చామంతి చదివే కాలేజ్లోని ఈ గుణ కూడా చదువుతున్నాడు. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. మొదటి చూపులోనే చామంతిని గుణ ఇష్టపడ్డాడట. పెళ్ళంటూ చేసుకుంటే తనని చేసుకుంటానని గుణ వాళ్ళ ఇంట్లో తన తండ్రికి ప్రతిరోజు కూడా చెప్తున్నాడు.
మరి అంతలా ఇష్టపడే అబ్బాయి మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అబ్బాయి కంటే చామంతికి మంచి భర్త ఎవరు లభిస్తారు? అందుకే మనమే చామంతి బాధ్యత తీసుకొని తనను చదివిస్తున్నాం కాబట్టి తనను పెళ్లి చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. గుణతో చామంతి పెళ్ళి జరిపిద్దాం హర్ష, ఏమంటావు? త్రిపాఠి గారు జైలర్, అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చి కూడా చామంతి మన ఇంట్లో పని మనిషి అని తెలిసి కూడా వాళ్ళు ఏరికోరి చామంతిని తమ ఇంటి కోడలుగా చేసుకుందామని అనుకుంటున్నారు. గుణతో పెళ్లి జరిగితే చామంతి లైఫ్ బాగుంటుంది, తను చామంతిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అని చెప్పి నువ్వు చెబితే ఖచ్చితంగా చామంతి ఒప్పుకుంటుంది. ఈరోజే వాళ్ళ ఇద్దరికి నిశ్చితార్థం జరిపించేద్దాం, ఎలాగో ఈరోజు మంచి రోజే కదా అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష కాసేపు ఆలోచించడం మొదలు పెడతాడు. అంకుల్, ఏం ఆలోచిస్తున్నారు అంకుల్? చామంతికి మంచి జీవితం ఇస్తే జీవితాంతం తను మిమ్మల్ని తలుచుకుంటుంది కదా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, కానీ చామంతి ఇష్టం ఏంటో కూడా తెలుసుకోవాలి కదా అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, హర్ష నువ్వు ఏం చేసినా కూడా తన మంచి కోసమే చేస్తావని చామంతికి తెలుసు, కాబట్టి నువ్వు చెప్తే చామంతి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఈ నిశ్చితార్థం జరిపించేద్దాం హర్ష అని అంటూ ఉంటే, సరే రమా జరిపించేద్దాం, అబ్బాయి కూడా బాగున్నాడు, మంచివాళ్లాగా బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు, ఈ అబ్బాయితో చామంతి జీవితం బాగుంటుందని నేను కూడా నమ్ముతున్నాను అని చెప్పి చామంతి చామంతి అని హర్ష పిలుస్తూ ఉంటాడు. ఇంతలో నిషా కూడా చామంతిని వెతుకుతూ అటువైపుగా వస్తుంది. చామంతి ప్రేమ్ తన మెడలో కట్టిన తాళిని లోపల దాచేసుకుంటుంది. నిషా చామంతి దగ్గరికి వచ్చి, ఏయ్ ఎక్కడున్నావు? ఇందాకటి నుండి ఆంటీ నిన్ను పిలుస్తున్నారు, త్వరగా రా అని అంటూ ఉంటే వస్తున్నానమ్మా అంటూ చామంతి రమాదేవి దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు రమాదేవి, ఈరోజే నీకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది చామంతి, అబ్బాయి మరెవరో కాదు త్రిపాఠి గారి కొడుకు గుణ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అవునమ్మా, ఈరోజే నీ నిశ్చితార్థం జరిపించాలని నేను రమ ఇద్దరం కూడా నిర్ణయించాము. గుణ నిన్ను ప్రేమిస్తున్నాడట, అతనితో నీ పెళ్లి జరిగితే నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చామంతికి ఏం చెప్పాలో అర్థం కాక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ నిషా, వెళ్ళి ఆ దండలు తీసుకురమ్మా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. రింగ్స్ కూడా తెప్పించానంటీ అని చెప్పి, ఇదిగో చామంతి ఈ రింగ్ నువ్వు తీసుకో, గుణ ఈ రింగ్ నువ్వు తీసుకో అని చెప్పి నిషా అంటూ ఉండడంతో చామంతికి ఏం చెప్పాలో అర్థం కాక అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు ప్రేమ్ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నాకు చామంతికి పెళ్ళి జరిగిపోయింది, చామంతి ఇప్పుడు నా భార్య, నా కళ్ళ ముందే నా భార్యకు మరొకరితో ఎంగేజ్మెంట్ ఏంటి అని చెప్పి ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. గుణ ఎంతగానో ఆనందపడిపోతూ, వసే చామంతి ఈరోజు మన ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఒక వారంలో పెళ్ళి జరుగుతుంది, ఇక ఆ తర్వాత నీ జీవితం పర్మనెంట్గా నా పాదాల దగ్గర అని చెప్పి గుణ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. రమాదేవి చామంతితో, ఏ చామంతి గుణకి ఉంగరం తొడుగు అని చెప్పి అంటూ ఉంటే, ముందు నేను తొడుగుతానంటీ అని చెప్పి గుణ చామంతి వెలికి ఉంగరం తొడగబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అడ్డుకుంటాడు. అమ్మ వీడి సంగతి నీకు తెలీదు, వీడు అసలు మంచివాడే కాదు, కాలేజ్లో గొడవలు చేస్తుంటాడు, వీడు ఒక పెద్ద రౌడీ, వీడితో పెళ్లి చేస్తే చామంతి జీవితం నాశనం అయిపోతుంది అని అంటూ ఉంటే, రే ప్రేమ్ నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకొని పక్కకు వెళ్ళు అని రమాదేవి అంటూ ఉంటుంది. అసలైనా ఈ చామంతిని నువ్వెందుకు వెనకేసుకొని వస్తున్నావు, నువ్వెందుకు ఈ పెళ్లిని అడ్డుకోవాలని చూస్తున్నావని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్, చామంతి నా భార్యని చెబితేనే ఇప్పుడు మామ్ తన నిర్ణయాన్ని మార్చుకునేలా ఉంది, లేకపోతే బలవంతంగా గుణతో పెళ్లి జరిపించేలాగా ఉంది అని చెప్పి, అమ్మ చామంతికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది, తన భర్తను నేనే, అటువంటప్పుడు తనకు నా కళ్ళ ముందే మరొక పెళ్లి చేస్తూ ఉంటే నేనెలా ఊరుకుంటానని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. హర్ష షాకింగ్గా ఏంట్రా నువ్వు అనేది అని అంటూ ఉంటే, అవును నానా, చామంతిని ఎప్పటి నుండో నేను ప్రేమిస్తున్నాను, చామంతి కూడా నేనంటే చాలా ఇష్టం, ఈరోజే మా పెళ్ళి జరిగిపోయింది అని చెప్పి, చామ్ నీ మెడలో ఉన్న ఆ తాళిని అందరికీ చూపించు అని ప్రేమ అంటూ ఉంటాడు. చామంతి ఏడుస్తూ తన మెడలో ఉన్న తాళిని అందరికీ చూపించడంతో రమాదేవితో పాటు నిషా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.